కిమపి మధురా భగవతిగా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. సౌందర్యలహరి నలభై తొమ్మిదో శ్లోకం. దీన్ని నిత్యం పారాయణ చేస్తే ఏమొస్తుందో తెలుసండి? భూగర్భంలో ఉన్నటువంటి లంకె బిందెలు కనపడతాయండి, బంగారం అంతా కనపడుతుంది. తెనాలి దగ్గర ఒక మంత్రవేత్త ఈ శ్లోకాన్ని కొన్ని వేల సార్లు ప్రాణాయామం చేసి అక్కడ దేవాలయంలో ఈ నిధి ఉందని తెలుసుకుని అక్కడ సాధన చేశాడు. కనపడ్డది. అర్ధరాత్రి కూడా తవ్వుతున్నాడు. అందరికీ తెలిసింది, ఊళ్ళో వాళ్ళంతా వచ్చి పట్టుకున్నారు వాడిని. ఆయన జైల్లో వేశారు. ఆ సంపద అంతా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారు. జూలై పదమూడు రెండు వేల పదమూడు టీవీ ఫైవ్లో వచ్చిన ఆర్టికల్ చెప్తున్నానండి, నా సొంతం కాదు ఇది. ఇలా ఒక్కొక్క స్తోత్రం మాహాత్మ్యము, ఒక్కొక్క శ్లోకం మాహాత్మ్యము, దానివల్ల కలిగే ప్రయోజనం, అనుష్ఠానం చేయటం వల్ల వచ్చేటువంటి అద్భుతమైన ఫలితాన్ని గుర్తు చేసుకుంటే భారతీయ జీవన విధానం అంత గొప్పది మరొకటి లేదన్న సత్యం మనకు అర్థమవుతుందండి. ఇలా బ్రహ్మదేవుడు ఆరాధించాడు. ప్రత్యక్షమై నేను సతీదేవిగా దక్షుడికి పుడతాను, నువ్వు భయపడకని చెప్పేసింది. దక్షుడు కూడా వెళ్ళి తపస్సు చేశాడు. దక్షుడికి చాలామంది సంతానం, ఇక్కడ కూడా చాలా పెద్ద స్టోరీ ఉంటుంది, అదంతా చెప్పట్లేదు. సతీదేవి పుడుతుంది. ఈ సతీదేవికి శివుణ్ణిచ్చి వివాహం చేశారు. శివుడు సతీదేవి ఇద్దరు కలిసి.